అందరికీ నమస్కారం. Welcome to news local. 113 ఏళ్ల చారిత్రక రథం పరుగులు పెట్టింది. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక రథం గుడిలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారి దివ్య కళ్యాణం శనివారం ఉదయం కన్నుల పండుగగా జరిగింది. మధ్యాహ్నం శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వాములను రథంపై ఊరేగించి భక్తుల దర్శనార్థం స్థానిక కలవపు సెంటర్లో ఉంచారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. రథోత్సవం సమయంలో ఏ విధమైన ప్రమాదం జరగకుండా విద్యుత్ సరఫరా నిలిపివేసి తీగలను తొలగించారు. తొలుత మున్సిపల్ మాజీ చైర్మన్ చుండ్రు శివరప్రకాష్, వి సాయికుమార్ బాబులు కొబ్బరికాయ కొట్టి రథయాత్రను ప్రారంభించారు. ఆలయ ఈవో కామేశ్వరరావు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
నడండి బాబు, నడండి అమ్మా. దండం పెట్టిన వాళ్ళు నడండి.